నమస్తే, I'm Srinivas Gundoju. Kaleshwaram విచారణకు ఈరోజు సీఎం KCR అటెండ్ అయ్యారు. దాదాపు యాభై నిమిషాల పాటు ఆయనను విచారించారు జస్టిస్ ఘోష్. అయితే దాదాపుగా ప్రధానమైనటువంటి ప్రశ్నలు లొకేషన్ చేంజ్, ఏదైతే ప్రాజెక్టు లొకేషన్ చేంజ్ అలాగే డిజైన్ చేంజ్, దీనికి సంబంధించి మాత్రమే ప్రధానంగా ప్రశ్నించినట్టు సమాచారం బయటకు వచ్చింది. కాళేశ్వరం కమిషన్ ఇప్పటి వరకు నూట పద్నాలుగు మందిని విచారించింది. KCR తో కలుపుకొని నూట పదిహేను మందిని విచారించింది. ఫైనల్ రిపోర్టు ఇక వస్తుందా? దాదాపుగా అంతకుముందు అధికారులని మొత్తం టోటల్ గా విచారించినప్పుడు ఫైనల్ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి కమిషన్ ఈ నివేదిక కూడా కంప్లీట్ అయిపోయింది, విచారణ కంప్లీట్ అయిపోయింది అనేది ప్రభుత్వానికి నివేదించింది. అయితే ప్రభుత్వం సాటిస్ఫై కాకుండా రాజకీయ నాయకులను కూడా విచారించాలని దాదాపుగా వన్ మంత్ టైం ఎక్స్టెండ్ చేసింది. ఆ ప్రక్రియలోనే రాజకీయ ప్రముఖులైనటువంటి అప్పటి సీఎం గా ఉన్నటువంటి, మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులను ఘోష్ కమిషన్ విచారించింది. ఇందులో భాగంగా ఆల్రెడీ ఈటలను, హరీష్ రావును విచారించింది. ఇప్పుడు KCR ని కూడా విచారించింది. మరోసారి KCR ను విచారిస్తుందా అనేది పక్కన పెడితే దాదాపుగా enquiry కంప్లీట్ గా పూర్తయినట్టుగానే మనం భావించవచ్చు. ఇక ఫైనల్ గా కాళేశ్వరం రిపోర్టు ఏ విధంగా ఉంటుంది, ఫైనల్ కంక్లూజన్ ఏ విధంగా ఉంటుంది, రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, KCR ని, హరీష్ రావుని, ఈటలను లోపలేసే విధంగా అంటే జైలు పాలు చేసే విధంగా పరిణామాలు తయారైతాయా, ఎంత ఏం సాధిస్తుంది విచారణ కమిషన్, మొత్తం టోటల్ ఎపిసోడ్ లో ఏం సాధించాలంది అనేది మనం ఇప్పుడు విశ్లేషించుకుంటే ఒక చిన్న లాజిక్ ని మనం రెఫరెన్స్ గా తీసుకోవచ్చు. ఒక సీసీ రోడ్ డ్రైనేజ్ కానీ ఏదైనా ఒక చిన్న పని కానీ ఒక సర్పంచ్ స్థాయి వ్యక్తి ఒక కాంట్రాక్టర్, ఒక చిన్న కాంట్రాక్టర్ కు ఆ పని అప్పగిస్తే దానికి దానికి ప్రతిఫలంగా ఎంతో కొంత కమిషన్ తీసుకుంటాడు. అలాగే ఒక సర్పంచ్ ఆ పని ఇస్తున్నాడు, అంతకుమించి అధికారులు కాదు ఇక్కడ పని చేసేది, రాజకీయ నాయకుని చేతిలో ఆ పని ఉంటుంది, కాంట్రాక్టర్ కు ఆ పని అవసరం ఉంటుంది. కాంట్రాక్టర్ బతకాలి, at the same time contractor కు పని ఇచ్చినందుకు రాజకీయ నాయకుడికి మార్జిన్ రావాలి. సో అంటే రాజకీయాల్లో ఇది దాదాపుగా జరుగుతున్నటువంటి రొటీన్ తతంగం. రాజకీయ నాయకుడికి ఒక్కడికే పర్సంటేజ్ ఇస్తే సరిపోదు, కాంట్రాక్టర్ ఆ బిల్లు క్లెయిమ్ కావాలంటే సంబంధిత అధికారికి కూడా ఆమ్యామ్యాలు చెల్లించుకోవాల్సి ఉంటుంది. సో ఒక కాంట్రాక్టర్ కు వంద రూపాయల పని కాంట్రాక్టర్ కు వస్తే అందులో పర్సంటేజ్లు దాదాపుగా టెన్ టు థర్టీ ఫార్టీ వరకు కూడా పర్సంటేజ్లు ఇవ్వాల్సి ఉంటుంది. దో ఒక వంద రూపాయల పనిలో ఫార్టీ పర్సెంట్ కమిషన్ పోయింది అనుకుందాం, మిగిలిన అరవై రూపాయల్లో పది రూపాయలైనా కాంట్రాక్టర్ తిని బతకాలి కదా. ఆ కాంట్రాక్టర్ తీసుకున్నాడంటేనే అతని ఉపాధి కోసం, మిగతా అతని కిందన్న ఆ కొందరిని బతికించడం కోసం. సో ఇదంతా యంత్రాంగం ఉంటుంది కాబట్టి వంద రూపాయల పనిలో నలభై రూపాయల కమిషన్ల రూపంలో పోగా, పది రూపాయల కాంట్రాక్టర్ లాభంలో పోగా, మిగిలిన యాభై రూపాయలతో వంద రూపాయల పనిని చేయాల్సి ఉంటుంది కాంట్రాక్టర్. సో వంద రూపాయల పనిని యాభై రూపాయలతో చేస్తే ఆ పనిలో ఆ వచ్చే అవుట్పుట్ లో ఎంతవరకు క్వాలిటీ ఉంటుంది? ఇదే జరిగింది kaleshwaram ప్రాజెక్టులో. సొంత లాభం కొంత మానుకుంటే, అంటే దాదాపుగా ఆ రాజకీయ వ్యవస్థలో సీఎంలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సర్పంచ్ స్థాయి వ్యక్తులు కూడా కావచ్చు, ఎవ్వరు కూడా రాజకీయ వ్యవస్థలో సత్యహరిశ్చంద్రులు మాత్రం ఉండరని మాత్రం భావించవచ్చు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఎవరు కూడా సత్యహరిశ్చంద్రులు ఉండరని కూడా భావించవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఒక మంత్రి బాహాటంగా మంత్రులు పర్సంటేజీలు తీసుకుంటున్నారు ఒక వర్క్ చేయాలంటే అనే బహిరంగంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాంటప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ మాత్రం ఎంతవరకు నిజాయితీగా ఉండగలదు? సో నిజాయితీగా ఉన్న గవర్నమెంట్, నిజాయితీగా ఉన్న ప్రజాప్రతినిధులు అనేది బూటకం మాత్రమే. దొరికితేనే దొంగ, దొరకకుంటే దొర అన్నట్టుగా మన రాజకీయ వ్యవస్థ తయారైంది. సో దానికి ఎవరు అతీతులు గారు? దాదాపుగా ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో యోగి ఆదిత్యనాథ్ అనే ముఖ్యమంత్రి మాత్రమే కొంతవరకు నిజాయితీగా ఉన్నారని మాత్రం చెప్పవచ్చు. రాజకీయ వ్యవస్థలో నైన్టీ నైన్ పర్సెంట్ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ కాంట్రాక్టర్లకు ఇచ్చే ఒక పనిలో మార్జిన్ తీసుకోకుండా చేయడం మాత్రం జరగదు. దాదాపుగా ఒక వర్క్ ని దశాబ్దాల పాటు ఆ ప్రాజెక్ట్ గాని ఆ వర్క్ గాని గుర్తుండిపోవాలంటే ఆ సంబంధిత నాయకులు సొంత లాభాన్ని కొంత మానుకుంటే దాదాపుగా క్వాలిటీ అనేది క్వాలిటీ అవుట్పుట్ అనేది వస్తుంది. ఇక్కడ అవినీతికి పాల్పడ్డారా లేదా అనేది ఇక్కడ కాళేశ్వరం కమిషన్ మెయిన్ గా ఫోకస్ చేసిందా లేదా, ఆ కమిషన్ ఏదైతే ఫోకస్ చేస్తుంది, రీడిజైనింగ్ ఎందుకు చేపట్టారు, లొకేషన్ ఎందుకు చేంజ్ చేశారు అనేది ప్రముఖంగా క్వశ్చన్ చేస్తుంది. ఒకవేళ KCR గాని హరీష్ రావు గాని KCR కూతురు కొడుకు జోగినపల్లి సంతోష్ రావులు ఇలాంటి వాళ్ళు కూడా కాంట్రాక్ట్ నుంచి ఆ దాదాపుగా అలాంటి పర్సంటేజ్లు ఏమైనా తీసుకున్నారా, తీసుకుంటే అవి ఏ రూపంలో తీసుకున్నారు, ఇలాంటివన్నీ డిగ్గింగ్ చేసిందా అన్నట్టు మనం అలాంటి విషయాల్ని మనం పరిశీలించినట్లయితే అలాంటి డిగ్గింగ్ మాత్రం చేయనట్టుగానే మనం భావించవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రాజెక్ట్ నిర్మాణం పైనే ఎక్కువగా ఫోకస్ చేసింది జస్టిస్ ఘోష్ కమిషన్. దాదాపుగా బిగినింగ్ నుంచి ఇప్పటి వరకు KCR ని విచారించే వరకు కూడా ఆ ప్రాజెక్ట్ నిర్మాణం, designing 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 change and location change వీటిపైన ప్రధానంగా ఫోకస్ చేసింది. ఒకవేళ ఫైనల్ గా కంక్లూజన్ ఏముంటుంది, ఈ విచారణ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనుకుందాం. దీంట్లో దోషిగా KCR ని, హరీష్ రావుని, ఈటలని, ఇతర ముఖ్య అధికారులని, కాంట్రాక్ట్ సంస్థని దోషిగా నిరూపించగలదా? అంటే ఇక్కడ ఏ ప్రజాప్రతినిధి అయినా కానీ ఒక కాంట్రాక్టు ఒక కాంట్రాక్టర్ కు ఇచ్చినప్పుడు తన చేతులు దులుపుకుంటాడు. అక్కడ తీసుకోవాల్సిన పర్సంటేజ్ భూమి రూపేనో ఇంకా హవాలా రూపేనో ఇంకా వేరే విధంగానో దాదాపుగా అలాగే తీసుకుంటారు పెద్ద నాయకులైతే. ఒక సర్పంచ్ స్థాయి వ్యక్తులు కూడా ఒక కాంట్రాక్టర్ ఇచ్చే డబ్బుని, పర్సంటేజ్ డబ్బుని డైరెక్ట్ గా తమ చేతికి మట్టంటకుండా తగు తగు జాగ్రత్తలు తీసుకుంటూ పాటిస్తూ అవినీతికి పాల్పడుతున్నారు అనే విషయం మనకు ప్రస్తుతం ఓపెన్ సీక్రెట్ గానే భావించవచ్చు. అలాంటిది ఒక సీఎం స్థాయి, మంత్రుల స్థాయి వ్యక్తులు పర్సంటేజ్ తీసుకునే విషయంలో ఆ మాత్రం జాగ్రత్తలు తీసుకోకుండా ఉంటారా? ఒక కాంట్రాక్ట్ సంస్థ నుంచి ఆ పర్సంటేజ్ తీసుకునే ముందు హవాలాలో ఇంకెన్నో టెక్నాలజీలు వచ్చినాయి. కాంట్రాక్టర్ సంబంధించిన బినామీ నుంచి ఈ రాజకీయ నాయకులకు సంబంధించిన బినామీలకు ముందు చేంజ్ అయ్యి అక్కడి నుంచి ఆస్తుల రూపేణా ఆ క్రమక్రమంగా అమ్మకాలు కొనుగోలు మార్చి మారి ఖాతాలో పడవచ్చు. ఇలాంటి అన్ని ఎన్నో రోగులు లొసుగులు ఉంటాయి. ఈ మొత్తం టోటల్ గా డిగ్గింగ్ చేయడం అనేది కాళేశ్వరం కమిషన్ కే కాదు, ఏ కమిషన్ కూడా కొన్ని సంవత్సరాలు కూడా పట్టవచ్చు. ఆ సంవత్సరాలు పట్టినప్పుడు అధికారం చేంజ్ కావచ్చు. అధికారం చేంజ్ అయినప్పుడు ఆ విచారణ అనేది కోల్డ్ స్టోరేజ్ కి వెళ్ళవచ్చు. ఇలాంటి గతంలో ఎన్నో చూసాం. సో ఫైనల్ గా కాళేశ్వరం కమిషన్ ఎవరిని ఎంత పెద్ద ప్రముఖులని నిందితులుగా దోషులుగా నిరూపించగలదు అనేది మనం పరిశీలించినట్లయితే కొండను తవ్వి ఎలకను పట్టినట్టుగానే ఫైనల్ రిపోర్ట్, ఫైనల్ కంక్లూజన్ అనేది వస్తుంది అనేది మాత్రం కాదనలేని వాస్తవంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఒక ప్రాజెక్టు చేపట్టినప్పుడు దాని నిర్ణయం కూడా కేబినెట్ లో ఆమోదం జరిపిన తర్వాత సబ్ కమిటీ ఆమోదం జరిపి జియో రూపంలో బయటకు వచ్చిన తర్వాత అది పనులు చేపడతారని, ఏ చిన్న పనులైనా జరుగుతాయని కామన్ లాజిక్. విచారణలో KCR ఇచ్చిన సమాధానం కానీ అంతకుముందు హరీష్ రావు, ఈటల ఇచ్చిన సమాధానాలు కూడా ఇలాగే ఉన్నాయి. సో ఇక్కడ పకడ్బందీగా పేపర్ మీద మాత్రం దాదాపుగా అవినీతి అనేది ఎక్కడా దొరకదు. ఆన్ పేపర్, ఆన్ డాక్యుమెంటేషన్ అవినీతిని నిరూపించలేని విధంగానే పక్కా స్కెచ్ తో ఇలాంటి జరిగినాయని మాత్రం చెప్పవచ్చు. సో ఫైనల్ గా ఘోష్ కమిషన్ నిర్ధారించేది మాత్రం కాళేశ్వరం కమిషన్ పనులు చేపట్టినటువంటి కాంట్రాక్ట్ సంస్థ అధికారులను మాత్రమే దోషులుగా పరిగణించే అవకాశాలు ఉన్నాయని మాత్రం చెప్పుకోవచ్చు. ఇది ఈ రోజు అప్డేట్. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. I'm Srinivas Gundoju. Stay tune to Nation Trends Telugu.